అరే ఆల్రెడీ ఏమో గుర్తుందిరా. అయ్యా.
అయితే ఇంకోటి ఏంటంటే
అయితే ఇది కాదు రోడ్, అందులోకి వచ్చేది ఇటు. ఇలా పాములు ఉంటాయి. నువ్వు తప్పు చేసినావు అనుకో, ఒక్కరు వీడికి రాలే. ఆ చేయి నువ్వు తీయ, నువ్వు ఎంత మగ నువ్వు, నీ ఉద్దేశం చక్కగా ఉందనుకో ఏం తేడా ఉండదు.
సమాధానం చెప్తుంది మనం నేచరే. అట్లనే మనం
పెట్టేసిందా? పెట్టగానే అమ్మవారు లాగేస్తుంది. తెలియాలి, కానీ ఇక్కడ రూల్స్ కూడా పాటించాలి.
తెలియాలి. మనం
మామూలుగా మీరు ఎన్ని రోజుల నుంచి చేస్తారు ఇక్కడ పూజలు?
ఇది నాలుగో సంవత్సరం రన్నింగ్. రాకముందు వచ్చిన తర్వాత ఇప్పుడు మీరు చెప్పు, నీ ఎక్స్పీరియన్స్ చెప్పు, నీకేమనిపించింది? దీని నుంచి విగ్రహం తీయడం అనేది ఎవరి తరం కాదు. కేవలం అమ్మవారి జ్యోతులు మాత్రమే చూడాలి. అది ఇప్పుడు ఇస్తారు కదా, వాళ్ళు ఫస్ట్ ఇయర్ అన్నారు.
ఇస్తారా? అచ్చా.
ఇక వాళ్ళకు కూడా అమ్మవారి సినిమా చూపించేది.
అంటే వీళ్ళు ఇప్పుడు ఎవరి కులానికి సంబంధించిన దేవత బాయ్?
కులం సంబంధం ఉండదు, గుణం
కులానికి
కులం ఉండదు.
సంబంధం, కులంతో సంబంధం.
సంబంధం లేదా?
So hi friends, welcome to our channel Manateluguvlogs two point zero. ఈరోజు వీడియో వచ్చేసరికి మన కొమురవెల్లిలో అతి ప్రాచీనమైన దేవస్థానము వెలిచిందని, గుట్టలో వెలిచిందని అందరు అంటారు. సో మేము ఇక్కడికి వచ్చేసాం. ఇది ధనకోట బండమైసమ్మ అన్నట్టు. బండమైసమ్మ అని పేరు ఎందుకు వచ్చిందంటే దీనికి బండగుట్ట అంటారంట యాక్చువల్గా. సో ఇక్కడికి వచ్చేసాం. చాలా భయ భయంకరంగా ఉంది అమ్మవారి ఫేస్ అయితే. మాకు ఫస్ట్లో కొంచెం భయం అనిపించింది కానీ సో బండ సొరికల్లో ఉంది. సో కంప్లీట్గా వీడియో తీసేసాం. ఏంటిది ఏంది మొత్తం అన్ని వీడియోలో మనం మాట్లాడుకున్నాం. So let's watch it. So మనకి ఎగ్జాక్ట్లో వచ్చేసి బస్ స్టాండ్, బస్ స్టాండ్ మనకు రోడ్ వస్తుంది పక్కనే. రోడ్డు పట్టుకొని ఇట్లా మనకు కనిపిస్తుంది ఆ రోడ్డు, అదే బిల్డింగ్ మనకి ఇంతకుముందు చెప్పిన బిల్డింగ్, ఆ బిల్డింగ్ బ్యాక్ సైడ్ ఉన్నది. సో మనకు టెంపుల్ వచ్చేసి ఎగ్జాక్ట్లీ ఈ బిల్డింగ్ బ్యాక్ సైడ్ ఉంటుంది మనకు. లెఫ్ట్ సైడ్ నుంచి అయినా వెళ్ళొచ్చు, రైట్ సైడ్ నుంచి వెళ్ళొచ్చు.
అంటే పెద్ద పబ్లిసిటీ కాలేదు టెంపుల్ గురించి. ఒక్కడో వచ్చి పూజలు చేసుకొని వెళ్ళిపోతాడు ఆయన, ఎవరికి చెప్పలేదు, మేమే తెలుసుకొని రావాల్సి వచ్చింది. సో ఇట్లనే మ్యాటర్ స్ప్రెడ్ అయితే ఖచ్చితంగా వస్తారు. అంటే అంత నమ్మకంతో చెప్తారు ఇక్కడ.
ఒకసారి మీరు కూడా దర్శించండి.
అరే ఆల్రెడీ ఏమో గుర్తుందిరా. అయ్యా అలా పోవాలా?
పోవాలి అందరు లోపల ఉంటాం.
కాదు
ఇప్పుడు చూడు రీ, దీపం పెట్టినాక చూడు, మీకు తేడా మీకే తెలుస్తుంది.
అదే అదే అందుకనే తెలుసుకొని వచ్చినాం అన్నట్టు.
కొంచెం ఇటు రోడ్డు ఇట్లా వేసేసి
మెట్లు వేస్తున్నాము, రోడ్ వేస్తున్నాము. ఫస్ట్ అయితే ఇది కాదు రోడ్, అందులోకి వచ్చేది ఇటు.
అయితే ఇంకోటి ఏంటంటే
ఇలా పాములు ఉంటాయి, ఇలా ఉంటాయి.
ఆ.
నువ్వు తప్పు చేసినావు అనుకో, ఒక్కరు నీకు రాలేవు.
ఉమ్. అవునరా.
గచ్చం అంటే అమ్మవారు ఊకోదు, చూపిస్తుంది. నీకు నువ్వు ఏం చేసినావో నీకు చూపిస్తుంది.
అవును.
అర్థమైందా?
చాలా మంది వచ్చి భయపడిపోయిన వాళ్ళు మస్తు మంది. ఇన్ఫ్లుయెన్సర్తో పెద్ద ప్రాబ్లం ఏంటంటే నిజాన్ని పక్కన పెట్టేస్తారు.
ఆ. ఆ, అది.
ఆ నిజాన్ని పట్టించుకోకుండా వ్యూస్ కోసము డబ్బుల కోసం అన్ని ఇష్టం వచ్చినట్టు చేస్తారు. అందుకే నేను నాలుగు సంవత్సరాలే మేము అమ్మవారిని పెట్టి కూడా ఇప్పటివరకు ఎవరికి నేను ఏం చెప్పలేదు.
ఉమ్.
ఎందుకంటే ఇప్పుడు ఆమె ఇష్టం ఉంది, ఆమె చెప్పుకుంటుంది, ఆమె దయలేని మీరైతే రా రోజుకొకరు వస్తూనే ఉన్నారు.
ఉమ్.
వాళ్ళు రావడం అనేది ఎంత ఇంపార్టెంటో ఇక్కడ పవిత్రతను కాపాడడం కూడా అంతే ఇంపార్టెంట్ కదా.
అదే మనది కూడా చేరాలి, ఇక్కడ ఉన్నట్టు కూడా కొంచెం తెలవాలి కదా అందరికని.
అది చెప్తున్నా, సంతోషం, మంచి విషయం తెలియాలి.
ఉమ్.
కానీ ఇక్కడ రూల్స్ కూడా పాటించాలిగా.
తెలియాలి, పాటించాలి. అది కొంచెం
ఇప్పుడు మైసమ్మ అంటే మ్యాక్సిమం అందరూ ఏమనుకుంటారు, కోళ్ళు కోయాలి, లేకపోతే అవి కోయాలి,
అవును. అవును. యాటలు గిట్ట కొయ్యాలంటారు.
పవిత్రం.
కలుశాఖలు పెట్టాలి
అట్లా టైప్స్ ఉంటారు కదా
హ్మ్.
అంట.
దేవతలు.
కానీ ఇక్కడ అమ్మవారు అట్లా కాదు. ఆ రోజు మల్లన్న స్వామికి డబ్బులు లేకపోతే ఆయన ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అయినప్పుడు ధనకోట మైసమ్మ అలా రాజ్యంలో కరువు ఇచ్చినప్పుడు ధనం ఇచ్చిన మైసమ్మ ఏమవుతుందో
ఉమ్.
హ్మ్.
ఆ అమ్మవారే ఇక్కడ వెలిసింది.
ఆహా!
ఆహా.
ఆ రోజు మల్లన్న ఆమెకి ఆటలు గీటలు కోయలేదు అయ్యా.
ఏముండయిక.
పోయలే. ఆ.
ఆయన చేసిన పూజ అవుతుందో అదే ఇక్కడ నడుస్తుంది ఇప్పటికి కూడా.
పవిత్రంగా పవిత్రంగా ఉండాలి అమ్మవారి దగ్గర.
గుమ్మడికాయ అత్యంత క్లిష్టమైనటువంటి భయంకరమైన పరిస్థితి నీకు ఉందనుకో, ఎవ్వరు సంబంధం లేదు, ఏ పూజారి అవసరం లేదు, ఎవ్వరు అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
నువ్వు ఒక్కనివి నీ అంతరాత్మ సాక్షిగా గుమ్మడికాయ తీసుకొచ్చి అమ్మ దగ్గర తప్పు చేస్తే చేసిన తప్పు ఒప్పుకొని ముక్కు నేలకు రాసి గుమ్మడికాయ కొట్టి నీ ప్రాబ్లం సాల్వ్ కాకపోతే నేను దేనికంటే దాన్ని చెయ్యి.
రైట్.
అట్లా ఇక్కడ భక్తి ఇంపార్టెంట్.
అవును.
శ్రద్ధావాన్ లభతే జ్ఞానం కదా, శ్రద్ధ ఇంపార్టెంట్.
ఉమ్, ఉమ్.
ఏదో నువ్వు నువ్వు అట్లొద్దమ్మా, అది భక్తునికి భగవంతునికి సంబంధం.
హుహుహు. అంతే.
సంబంధం
మధ్యలో మనం ఎవరు ఎవరు మనం
ఆ!
అంతే.
సాధ్యమైతే అమ్మవారు పిలిచింది కాబట్టి ఆమె నాకు ఈ పద్ధతి చెప్పింది, ఈ పద్ధతిలో ఇక్కడికి రమ్మని ఎవరినైనా అని చెప్పింది కాబట్టి నేను మీకు చెప్తున్నా.
ఆ!
నేను మీ ఇద్దరి మధ్య వారధిని అంతే.
అదే వ- అంతే.
మళ్ళీ ఇక్కడ పైసలు అడుగుడు, పైసలు తీసుకున్నాడు అస్సలు ఉండదు.
హ్మ్.
ఇక్కడ
అంతేనా?
అట్లాంటివి ఏమి లేవు.
సమస్య లేదు. పైసలు అనేది ఉండను, మీ ఇష్టపూర్వకంగా ఇచ్చుకోవాల్సింది తప్ప అడిగేటోడు ఉండడు, ఇయ్యదు కూడా.
హ్మ్.
మీరు ఏదైనా ఇచ్చుకుంటే అమ్మవారికి ఇచ్చుకోవాలి, నాకు సంబంధం లేదు.
ఉమ్. అమ్మవారికి.
ఇప్పుడు ఇట్లానే అడిగితే నేను ఇది ఉన్నది మెట్లు వాళ్ళు కట్టించరు అంటే కూలి నేను కట్టుకున్నా, మెటీరియల్ అంతా వాళ్ళే ఇచ్చారు ఫ్రీగా,
హ్మ్.
ఉహు.
నేను అడగలే. అట్లా నేను ఎవరిని అడగాను. మా సిద్ధాంతం ఏంటంటే దేవతల పేర్లు చెప్పి డబ్బులు తీసుకునే సిద్ధాంతం అది కాదు, అంతే.
అంటే పాత ఉన్న కాదు, పాత ఉన్నప్పుడు ఎట్లా వచ్చిరన్న మరి వీళ్ళకి?
ఇక్కడి నుంచి వచ్చారంట కదా!
ఇలా ఇలా దుంకేసిన. యాక్చువల్లీ ఇది చాలా లోతుగా ఉండే,
హ్మ్.
ఆహా.
ఏం జరగదు ఏమన్నా కానీ అని చెప్పి జై మల్లన్న అని చెప్పి బ్లైండ్గా దుంకేసిన.
హ్మ్.
ఇలా దుంకిన తర్వాత మొత్తం చీకటి. మేము ముగ్గురం ఫ్రెండ్స్ వచ్చినాం. సినిమా స్టార్ట్ చేసేటప్పుడు బడ్జెట్ లేదు, మల్లన్న సినిమా చేద్దాం అనుకున్నప్పుడు బడ్జెట్ నా దగ్గర సరిపడా బడ్జెట్ లేదు.
హ్మ్. హ్మ్.
ఎక్కడెక్కడో తిరిగినాం,
హ్మ్.
ఉమ్.
ఎక్కడ చూసినా వేలల్లో అడుగుతారు రెంట్లు, లక్షలు.
ఆ.
రామోజీ ఫిలిం సిటీలో ఇట్లాంటి సెట్ కావాలంటే ఒక పర్ డేకి బాగా అయిపోయింది. ఇక మనతో కాదురా బాబు అనుకొని
<chuckles>
రియలిస్టిక్ ఉంటుంది ఇది ఇంకా.
అది ఆమె చేయించుకుంది, అదేం లేదు కానీ. సో దాని తర్వాత ఏమైందంటే ఇక మేము మెల్లగా మెల్లగా మొత్తం komuravelly అంతా తిరిగినా.
హ్మ్.
తిరుగుతుంటే నేను నా డిఓపి ఒక ఇద్దరం ఫ్రెండ్స్ మేము ముగ్గురం కలిసి చూస్తే ఇక్కడ ఒక రంధ్రం కనిపించింది. అప్పుడు ఇక్కడ లేదు.
హ్మ్.
ఉమ్.
నాకెందుకు అంతరాత్మ నాకు దుంకాలి దుంకాలి అని అనిపించింది. ఎందుకు ఇట్లా అనిపిస్తుందని ఏమన్నా కానీ దుంకేసిన.
హ్మ్. ఆ!
అమ్మవారు రప్పించుకోరు.
ఎన్ని ఫీట్లు, ఫార్టీ ఫీట్ లోపలికి వెళ్ళిపోయినా.
హ్మ్.
ఆ!
అప్పుడు అమ్మవారు లేదు, ఆ విజువల్స్ కూడా ఉన్నాయి నాకు.
ఆ! ఆ!
కంప్లీట్ డార్క్ ఉంది, ఏం చేయాలో ఏం అర్థం కాలేదు. సరే ఏమన్నా కానీ మా ఫ్రెండ్స్ ఏమో బయట ఉన్నారు, నేను లోపల ఉన్నా.
హ్మ్.
సో చూస్తే వ్యూ, అమ్మ ఇక్కడ అమ్మవారిని పెట్టడం కరెక్ట్ అని అనిపించింది.
హ్మ్.
సో నిర్ణయం తీసుకున్నాం. తర్వాత మా ఫ్రెండ్స్ కూడా లోపలికి దుంకిర్రు.
హ్మ్.
ఆ తర్వాత ఒక పోడుకుంటాడు మా ఫ్రెండ్ మహేందర్ రెడ్డి అని కృష్ణంపేట ఆయన.
హ్మ్.
హ్మ్. హ్మ్.
సో ఆయన మమ్మల్ని బయటికి తీసిండు.
హుహు.
బయటికి వెళ్ళిన తర్వాత ఇక డిసైడ్ చేసుకున్నాక లోపల చూస్తే మొత్తం చిందర వందరంగా మొత్తం చెత్త చెదారము, పగిలిపోయిన పెంకులు గింకులు ఉంటాయి.
హ్మ్.
ఇక ఈ బండ లోపల ఈ బండ ఉంది కదా, ఇక్కడ వరకు వలగొట్టినాం.
ఇలా క్లీన్ చేసి.
యాక్చువల్లీ ఇందాక ఉండేది, ఇందాక ఉండే యాక్చువల్లీ అసలు ఒక మనిషి కూడా లోపలికి రావడానికి లేదు అప్పుడు.
హ్మ్. హ్మ్. పగలగొట్టేసారు. ఆ!
సో ఈ బండ అంతా ఫ్రెండ్స్ అందరు వచ్చి అందరు సాయం చేశారు, ఒక ఫార్టీ మెంబర్స్.
చే
సో ఎప్పుడైతే ఈ అమ్మవారి విగ్రహం చేద్దాం అనుకున్నప్పుడు అసలు లోపలికి విగ్రహాన్ని ఇవ్వడానికి సోర్స్ లేదు.
హ్మ్.
ఇంత చిన్న సందులో నుంచి ఎక్కడి నుంచి వస్తుంది అమ్మవారు?
అవును.
అంటే కన్స్ట్రక్షన్ బిఫోరే ఇక్కడ అమ్మవారు ఉంది.
రా
కన్స్ట్రక్షన్ సంబంధం లేదు అప్పుడు, అప్పుడు కన్స్ట్రక్షన్ లేదు
ఆ, లేదు మొత్తానికే.
లేదు.
అమ్మవారికి. మేము ఈ రూట్ లేదు, అవి అట్లకెళ్ళి వచ్చేది. మీరు బయటికి వెళ్ళి ఆ వ్యూ చూడొచ్చు.
హ్మ్.
అక్కడికి వెళ్ళి అడవి సెంటర్లో వస్తే అడవి మధ్యలో పాములు ఉంటాయి. ఆ పాము ఇక్కడ రెండు మూడు పాములు తిరుగుతాయి.
హ్మ్. హ్మ్.
అవి కుబుసం వస్తే ఆ కుబుసం మధ్యలో నుంచి కిందికి వెళ్ళి నడుచుకుంటూ వచ్చి నీళ్ళు మోసుకుని వచ్చి అట్లా చేస్తున్నప్పుడు అమ్మవారి విగ్రహం అనేది ఇంకా తయారైంది.
ఇక్కడ ఆ,
అయితే మేమేం చేసినామంటే లోపలికి విగ్రహం తీసుకురాలేమని లాభం లేదని చెప్పి ఏమవుతుంది అవుతుంది మల్లన్న స్వామి దయ అని అమ్మవారికి మొక్కేసి స్టార్ట్ చేసినాం.
ఓకే.
ఇది విగ్రహం ఇక్కడే తయారు చేసినాం మేము, తయారు చేసిన విగ్రహం తయారు చేసేటప్పుడే మా శిల్పి చెప్పిండు, అన్న అమ్మవారు వచ్చేసింది అంటే నేను నమ్మలే.
ఇక్కడనే. ఆ.
హ్మ్.
మనం యూత్ కదా, కొంచెం ఇవాళ రేపు ఎవరు నమ్ముతారు దేవుడు దేవుడు అతీంద్రియ శక్తులు అంటే ఎవరు నమ్మరు.
<chuckles> ఆ!
నేను కూడా నమ్మలేదు, లైట్ తీసుకున్నా.
అవును. హ్మ్.
మావాడు చెప్పిండు నీకు అర్థమైతే లేదు, అమ్మవారు వచ్చి కూర్చుంది అని చెప్పిండు. అయితే ఈ ఫస్ట్ ఎనిమిది చేతులు పెట్టాం.
హ్మ్.
ఆహాహా!
ఎనిమిది చేతులు పెడితే ఒకే నైట్లో ఆయనకి నాకు ఇద్దరికి ఒకేసారి అమ్మ వచ్చి నాకు నాలుగు చేతులు అని చెప్పింది. నేను ఆయనకు ఫోన్ చేసిన. అంటే అప్పటికి మేము ఎనిమిది చేతులు పెట్టి పదిహేను రోజులు గడిచిపోయింది.
ఆ!
తను బయలుదేరి వచ్చిండు.
ఆ!
బయలుదేరి వచ్చినాక ఎనిమిది చేతులకి వెళ్ళి నాలుగు తీసేసినాం.
అట్లా తీయొచ్చా మరి పెట్టిన తర్వాత?
మాకు తెలియదు కదా, మాకు
తెలవక.
<chuckles> ఆ!
ఏం తెలియదు, మేము గుడ్డిగా ఏదో సినిమా కోసం చేసుకున్నాం, మాకేం తెలుసు.
ఆ!
ఇప్పుడు అందరికీ అన్నీ తెలియాలని లేదు.
అచ్చా! అవును.
తెల ఆ.
మనం అసలు మనం ఉన్న యుగంలో దేవుని నమ్మటట్లేదు, దయ్యాన్ని నమ్మటట్లేదు, ప్రాక్టికల్ నాలెడ్జ్ అనే పేరుతో మనం ఉన్నాం కదా.
హ్మ్. అవును.
సో ఏమని చెప్పి తీసేసినాం. తీసిన తర్వాత ఈ చేతులు పెడతారు కదా, ఆ చేయి పెట్టిన తర్వాత రెండో చేయి ఉందా పెట్టగానే అమ్మవారు లాగేసుకుందని చెప్పిండు అతను.
హ్మ్. ఆ!
నేనన్నా నా చెవిలో ఏమైనా పువ్వు పెడుతున్నా, మెంటల్ ఇట్లా లేచిందని.
ఆ! ఆ!
ఆయన ఒక మాట, సరే నీకు నమ్మకం లేదుగా అమ్మవారు వచ్చిందని, ఒక పని చేయి, ఆ చేయి నువ్వు తీయి, నువ్వు ఎంత మగ నువ్వు చూస్తా అన్నాడు.
హ్మ్. ఆ!
నీ అమ్మ ఇట్టంటున్నాం రా పోయి అని పెట్టే పది నిమిషాలు కూడా కాదు, ఆ చెయ్యి మీరు ఆ దగ్గరకు వస్తే మీకు కూడా కనబడుతుంది.
ఆ! హ్మ్. ఆ!
హ్మ్. హ్మ్.
అవును.
కనిపిస్తుంది.
అమ్మవారికి ఆ చేయికి కొంచెం డిఫరెన్స్ ఉంటుంది.
అవును.
ఆ చెయ్యి బట్టి నేను తీసేసి సెట్ చేద్దామని చూస్తే చెయ్యి రాలే మొత్తం.
విగ్రహం వస్తుందా?
ఇట్లా మొత్తం కదిలొస్తూ నేను షాక్ అయినా.
ఆ!
ఆ తర్వాత అప్పుడు అమ్మవారి భుజం పట్టుకుంటే, అమ్మ అమ్మ భుజం పట్టుకుంటే ఎట్లుంటుందో అట్లాంటి స్పర్శ నేను ఆ రోజు అనుభవించాను.
ఆహా!
నాకు ఆ రోజు కన్ఫర్మేషన్ అయిపోయింది, అమ్మవారు వచ్చింది.
హ్మ్.
వచ్చిన తర్వాత ఆమె చెప్పింది నా పద్ధతి ఇదిరా అని. ఆ శిల్పి ఎవరైతే ఉన్నారో నా ఫ్రెండ్కి చెప్పిన, ఆయనకి ఇట్లా ఏ మైసమ్మ అంటే కళ్ళు గిళ్ళు అన్నీ తాగొచ్చుంటాయి.
హ్మ్.
అరే నాయన కళలు అయిపోయింది రా బాబు, నా మాట నువ్వు విను అంటే ఇల్లే తాగాడు, నీ కర్మ పో అన్న.
హ్మ్. హ్మ్.
తాగి కొంచెం ఇక్కడ దాని గొంతంతా మొత్తం కూరుకుపోయింది.
అయ్యా!
తిండి లేదు ఏం లేదు, పదిహేను రోజుల దాకా ఇంట్లోనే ఉన్నాడు. వాళ్ళ ఇంట్లో షాకు, డాక్టర్ దగ్గర పోతే అన్నీ బాగానే ఉన్నాయి.
ఆ! ఆ!
వాళ్ళు నాకు ఫోన్ చేసారు, ఏం చేసినామ్మా అంటే నేనేం చేయలేదమ్మా, ఇది పరిస్థితి, అమ్మవారు ఇట్లా చెప్తే మీ కూడా ఏం లేదు, ఇప్పుడు ఏంటంటే అర్జెంటుగా బయలుదేరమ్మా అంటే వచ్చి ముక్కు నెలకు రాసి నా తప్పైందమ్మా నేను తాగానని చెప్పి ఒప్పుకుంటే ఇక అప్పుడు మళ్ళీ అమ్మ వదిలేసి అంటే ఇక రిక్వెస్ట్ చేస్తే మళ్ళీ గొంతు తాగానే మళ్ళీ మా ఇంటికి తీసుకెళ్ళి అన్నం పెట్టినా.
హ్మ్.
అట్లా చాలా మహిమలు జరిగినాయి. అలా చెప్పుడు అవుతే ఒక రోజు మొత్తం
అంతేనా?
పవిత్రంగా పవి
అవుతుంది. సో ఆ రోజు నుంచి నాకు ఇక అమ్మవారు వచ్చిందని నమ్మకం వచ్చినాక నాకు ఎప్పుడు వీలుంటే అప్పుడు వచ్చి అమ్మ సేవ చేసుకుంటా. ఇక డెవలప్మెంట్ అంటే ఏంది, ఇదే డెవలప్మెంట్. డబ్బులు,
చాలా దే
కనీసం దారే లేదు కదా!
జనాలు రావడం, వాళ్ళు వచ్చి అమ్మవారిని డిస్టర్బ్ చేయడం. ఓ అమ్మవారిని తక్కువ అంచనా వేసిన వాళ్ళు చాలామంది ఉర్రు,
<chuckles> ఆ!
అట్లే
తక్కువ అంచనా వేసే వాళ్ళు మూడు జనాలు తాగిన వాళ్ళు ఉన్నారు, చా ఉంటారు.
ఉంటారు. ఉంటారులే.
అట్లా
ఉంటారు.
ఉంటారు ఉంటారు
ఎందుకు అనుకుంటా, అందరూ ఒకలా ఉండాలని లేదు బాస్,
ఆ! ఉండాలి కదా!
ఉండరు ఉండరు.
అర్థమైందా? ఉంటారు అట్లా.
ఆ!
అయితే ఇంకోటి ఏంటంటే నేను ఎవరిని అడగాను. ఇప్పుడు ఇట్లా మీరు అచానక్ వచ్చారు, అర్ధరాత్రి అపరాత్రి ఎవరు వచ్చినా సరే, ఒక ఫ్రెండ్ ఏ గాడెక్కడ అమ్మవారు ఉంది నేను పోతా తొమ్మిది గంటలకని ఛాలెంజ్ చేసాను, ఓడిపోయాను.
హ్మ్. హ్మ్.
ఆడికి రాగానే గజ్జ గజ గజ ఓనికి అమ్మ నా అతను కాదని వెళ్ళిపోయాడు.
అంతేనా?
ఏడు దాటిందంటే ఇక్కడ విచిత్రమైన సౌండ్స్ వస్తాయి. అవి ఎక్కడికి వెళ్ళి వస్తాయి ఏదైనా ఏం తెలియదు. పాము ఎప్పుడు తిరుగుతుంటుంది. షూటింగ్ చేస్తున్నాం మేము, షూటింగ్ చేసినప్పుడు పాము వచ్చింది, అందరు చూసారు, నేను ఒక్కనే కాదు నాతో పాటు యూనిట్ అందరు చూసారు.
హ్మ్.
సో కాబట్టి ఎప్పుడైనా ఇక్కడికి వస్తే భక్తితోనే రావాలి తప్ప ఇంకేది మీరు ఎక్స్పెక్ట్ చేసి రావద్దు, అది మెయిన్ విషయం. ఓకే, ఇప్పుడు మీరు వచ్చారు ఫర్ ఎగ్జాంపుల్, అందరూ అన్నీ తీసుకురావాలని లేదు.
లేదు.
మీలాంటి వాళ్ళు వచ్చారనుకో, దీపం పెట్టాలంటే నూనె కావాలి, ఒత్తి కావాలి, మీకు తెలియదుగా. అందుకే నేను ఎప్పుడు స్టాక్ పెడతా,
తెలవదు.
ఆహా.
నేననే కాదు ఎవరు వచ్చినా సరే భక్తితో వాళ్ళు అక్కడ హ్యాపీగా దీపం పెట్టుకోవచ్చు. సో ఇలా నేను చేసే బదులు మీతో చేపిస్తాను రండి,
నాకు పోతలేదు, రావత్తలేదు.
అట్టుంటుంది మరి. ఇప్పుడు మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి, మీకు ఎట్లా అనిపించింది, ఏంది అసలు మీరు ఏమనుకోని వచ్చారు, ఇక్కడ ఏం జరిగింది, చిత్రమా కదా?
జస్ట్ ఏదో తవ్వకాలు తీస్తుంటే ఇట్లా దేవత విగ్రహం వచ్చిందని చెప్పి ఇన్ఫర్మేషన్ వచ్చింది. అయితే సరే తీ చూద్దామని వచ్చినాం.
కింద కిందకి రా, కిందకి రా.
అంటే మామూలుగా ఫస్ట్ రావాలంటే మైసమ్మ దేవత అనగానే రావాలంటే కొంచెం భయమైంది. అంటే మైసమ్మ అంటే మామూలు విషయం కాదు కదా అని.
అంత వాస్తవమే మరి.
ఆ, ఎందుకంటే చాలా బాగుంది, మంచిగా అనిపించింది, చాలా ప్రశాంతంగా ఉంది.
వచ్చినాక ఎట్లా అనిపించింది? పీస్ ఆఫ్ మైండ్ ఉందా?
అంటే మనం అనుకున్నంత భయం ఏం లేదు.
మన మనసు బాగుంటే
ఆ.
పీస్ఫుల్గా మంచిగా ఉంది, మంచిగా అనిపించింది. అలాగే మన ఏమైనా కోరికలు కోరుకుంటే గట్టిగా మనకు తీర్చాల్సింది అట్లా అని కాదు, అది అవుతుందో కాదో కాదు
తెలిసిపోతుంది.
మనకి ఇండికేషన్ ఇస్తుంది ఆమె కరెక్ట్గా.
నేచరే సమాధానం చెప్తుంది మనకు, నేచరే. అట్లనే మనం
ఇప్పుడు మామూలుగా మీరు ఎన్ని రోజుల నుంచి చేస్తారు ఇక్కడ పూజలు?
ఇది నాలుగో సంవత్సరం రన్నింగ్.
నాలుగు సంవత్సరాల నుంచి ఇంతవరకు ఏం రా న్యూస్ రాలేదు కదా
బయటపడట్లే.
ఎవ్వరికి నేను చెప్పలే కూడా.
మరి?
నేను ఇంతవరకు ఏ ఒక్కరికి కూడా నేను పిలిచింది కానీ ఇన్ఫర్మేషన్ కానీ నేను చెప్పింది కాదు.
ఆ!
వాళ్ళంతట వాళ్ళే వచ్చారు.
ఎందుకు మరి ఎందుకు చెప్పలేదు మీరు? అంటే ఏమైనా కారణాలున్నాయా?
అదే
లేకపోతే
కారణాలు ఏంటంటే ఇప్పుడు మానవ నైజం ఎట్లుంటుందంటే ఒక దగ్గర ఒక అద్భుతం ఉందంటే అద్భుతాన్ని కాపాడుకోరు. మానవ నైజం అది, అత్యాశ ఎక్కువ ఉంటుంది, దురాశ దుఃఖమునకు చేటు.
మన
ఇక్కడికి వచ్చే అందరూ సరైన ఆశపరులు ఉంటారని నమ్మకం లేదు.
మనకు ఉమ్,
వాళ్ళు కర్మగాలి వాళ్ళ ఆలోచన ఏదైనా తప్పుగా ఉందనుకో అమ్మవారు ఇటు పెట్టారు, అది గ్యారంటీ. అతను ఎవడు రక్షించలేడు, అది గ్యారంటీ. మళ్ళీ నేను చెప్పిన అనుకో మన కారణం నటి ఆ ఎఫెక్ట్ నాకే పడుతుంది. ఆమె దయ సాలు సల్లని చూపు.
ఉమ్,
ఎవరైతే పవిత్రమైన మనసుతో వస్తారో వాళ్ళ లైఫ్కి తిరుగులేదు ఇక్కడ. అమ్మవారు ఉందా లేదా అని చర్చలు, దేవుడు ఉన్నాడా ఇట్లా వితండవాదం చేసేవాళ్ళు చాలా ఉంటారు. వాళ్ళకి మనం ఏం చెప్పలేము, ఎందుకంటే కొన్ని ఎక్స్పీరియన్స్ అవ్వాల్సిందే.
ఏం చెప్పాలి,
ఇప్పుడు మీరు వచ్చిర్రు, రాకముందు వచ్చిన తర్వాత ఇప్పుడు మీరు చెప్పు నీ ఎక్స్పీరియన్స్ చెప్పు, నీకేమనిపించింది?
ఎక్స్పీరియన్స్ అయితేనే తెలుస్తుంది లైఫ్. నాకైతే చాలా పీస్ఫుల్గా అనిపించింది. ఫస్ట్ థింగ్ వచ్చినప్పుడు అయితే మా అంత సరిగ్గా నార్మల్గా ఉందా అనిపించింది, కానీ ఇక్కడ జ్ఞానం చేసినప్పుడు మంచిగా ఉంది. అందులో వెళ్ళి నార్మల్గా మన అమ్మవారిని తలుసుకున్నప్పుడు ఇంకా ఏదో తెలియని పాజిటివ్ వైబ్ మనలో మనకు కలిగినట్టు చాలా బాగా అనిపించింది.
ఈ వరకు రావాలి అనేది నేను డిసైడ్ చేయాలి, అమ్మవారే డిసైడ్ చేస్తారు. యోగవంతులు, అదృష్టవంతులు, పవిత్రమైన మనసున్న వాళ్ళు మాత్రమే ఇక్కడికి రాగలుగుతారు. ఎవడు పడితే వాడు రాలేడు, వచ్చినా ఉండలేడు. ఇది క్లియర్.
ఉండలేదు అమ్మవారు రానియదు.
ఉంచదు ఫస్ట్. ఒకవేళ వాళ్ళు శరణాగతి అయ్యి అమ్మ తెలుసో తెలియక బై మిస్టేక్ ఇటు జరిగిందని వాళ్ళు వేడుకుంటే ఆమె కరుణిస్తే తప్ప మనం ఏం చేయలేం. నేను నిమిత్త మాత్రమే దీంట్లో, కేవలం నేను ఆమె సేవకుని తప్ప ఏం లేదు.
ఉమ్.
నేను మీలాగే కామన్ మ్యాన్.
ఇట్లా ఎవరైనా రావచ్చు, ఆడవాళ్ళు, మగవాళ్ళు.
ఇప్పుడు ఎవరైనా రావచ్చు, నో రిస్ట్రిక్షన్ అయినా రావచ్చు, నో రిస్ట్రిక్షన్.
కానీ కోళ్ళు, మేకలు, మందు అంటే ఇట్లా పోయొద్దు.
కాకపోతే చెప్పినగా ఇక్కడ సిస్టమ్ ఇట్లుంటుంది, ఏముండదు ఇక్కడ. ఇప్పుడు
ఆ! అట్లా
చెప్పులు
ఏమనిపించింది మీకు?
నీట్‌గా.
అంటే కొయ్యొద్దు కదా లేకపోతే?
ఏం పోయొద్దు.
ఉండదు.
ఏముండదు అసలు, ఆ సెక్షనే లేదు ఇక్కడ.
అమ్మవారు అమ్మవారు పవిత్రంగా ఉంటారు.
పైకి ఎక్కేటప్పుడు ఉంటుంది.
అట్లా సాత్వికం
సాత్వికం అంతే. ఇప్పుడు
మీరు దీన్ని ఇట్లే ఉంచుకోవాలనుకుంటారా? ఏమైనా డెవలప్ చేసుకోవాలనుకుంటుర్రా?
డెవలప్మెంట్ అంటే ఏంది? మళ్ళీ అదే క్వశ్చన్ అడుగుతున్నాను.
అంటే ఒక ఒక గుడి లాంటిది ఏమైనా కట్టాలని ఇప్పుడు రావడానికి దారి.
అది ఆమె నిర్ణయించుకుంటుంది స్వామి, ఆమె అమ్మవారి ఇష్టం.
అట్లా.
ఇప్పుడు నేను నేను పిలిస్తే నువ్వు వచ్చినావా? నువ్వెవరో నాకు తెలుసా? వచ్చినావు కదా, అంటే ఆమె ఆజ్ఞ లేదు నువ్వు దగ్గరికి రావుగా.
ఆ! ఆ!
ఆమె నిన్ను పిలిపించుకుంటే కదా నువ్వు వీడికి వస్తావు. అట్లాగే ఈమె ఏం చేసుకుంటుందో అది ఆమె ఇష్టం.
ఆహా!
రేపు పెరిగిన తర్వాత ఈ అమ్మవారి టెంపుల్ మీద చెడ్డ దృష్టి వేసేటోళ్ళు కొంతమంది పుణ్యాత్ములు పుట్టుకొస్తారు, వాళ్ళకి లగ్గం ఆమెనే చేస్తుంది, నేనేం చేస్తా?
అంతే కదా.
ఇప్పుడు రెవెన్యూ నేను పెట్టుకుంటలేను, డబ్బు జోలికి నేను పోతలేను.
హ్మ్. హ్మ్.
నేను పోకపోయినా భక్తులు కొంతమంది ఇచ్చిర్రు అనుకో, కొంతమంది తెలుస్తుంది, ఎలిగేషన్ చేసే పుణ్యాత్ములు పుట్టుకొస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు నేను ఎట్లా తట్టుకోగలుగుతా వాళ్ళని? అమ్మవారు చూస్తుంది వాళ్ళ కథ. అది ఇప్పటి నుంచే నేను మెయింటైన్ చేస్తున్నా, నాకెందుకు అల్లొల్లి?
ధనం మీద మూలం జగత్ కాదు, ధర్మం మీద మూలం జగత్. మన దగ్గర ఇవాళ ధర్మం తప్పింది కాబట్టి మనకు దైవత్వం అర్థమవుతలేదు. సింపుల్ లాజిక్, ఒకటే లైన్ అంతే.
అంతే, పర్ఫెక్ట్.
అది అర్థమైన నాడు మనకు ఓహో కరెక్టే కదా అంటే. నువ్వు ఏ దోపిడీ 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 ఏ టెంపుల్ పోయినా దోపిడీ, కరెక్టా కదా?
పెట్టురా. ఉన్నది ఆట పెట్టు.
దేవుడి దర్శనానికి టికెట్లు అయినాయా బాబు?
టికెట్లు విఐపి.
అక్కడ దేవత దగ్గర పెట్టు.
సరే విఐపీలు అంటే వాళ్ళు కొంచెం స- సమాజానికి ఉపయోగపడతారు కాబట్టి వాళ్ళకు తొందరగా దర్శనం చేస్తారు.
కింద కింద ఇటు
ఆ, ఆయన ఇష్టం ఏడనే పర్లేదు, నేను వాటికి విరుద్ధం అన్నట్టు. అట్లా కంప్లీట్ శాస్త్ర సమ్మతం ఇది. శాస్త్ర ప్రమాణమైన ఆలయంగానే నేను దీన్ని నడిపేయాలనుకుంటున్నాను.
మళ్ళీ ఇక్కడికి వచ్చిన పీస్ఫుల్గా ఉంటుంది ప్రదేశం, మంచిగా నేచర్ కూడా పీస్ఫుల్గా ఉన్నది.
ఇప్పుడు తప్పులు చేయని వాళ్ళు ఎవరు? అందరూ చేస్తారు. కానీ చేసిన తప్పుని తెలుసుకొని ఒప్పుకొని తిరిగి ఆ తప్పు చేయకుండా నడిచే వాడే మహాత్ముడవుతాడు, మహర్షి అవుతాడు, ఆడు పది మందికి ఉపయోగపడతాడు. అట్లాంటి వాళ్ళ కోసమే ఈ అమ్మవారు.
పెట్టినా దిగనిలా
అర్థమైందా? పూర్తి పుణ్యాత్ములు ఎవ్వరు ఉండరు, ఈవెన్ నాతో సహా. నేను కూడా ఓపెన్గా చెప్తున్నా, అర్థమైందా?
కరెక్ట్, హండ్రెడ్ పర్సెంట్.
దాచుకొని ఓ రుద్రాలు రుద్రాక్షలు వేసి వైట్ బట్టలు వేసినంత మాత్రం నాకు కాదు ఆడ. ఇది పవిత్రం. మీకేం తేడా కనిపించింది వేరే టెంపుల్స్కి ఈ టెంపుల్కి? మీకు ఏం తేడా కనిపించింది మీరు చెప్పాలి, నేను కాదు.
జాగా సరిపోదు.
అంతేనా కదా?
సరిపోయిందారా? ఓ మెల్లగా మెల్లగా
ఇప్పుడు మీరైతే వచ్చారు కదా, బిఫోర్ దీపం ఆఫ్టర్ దీపం ఏం తేడా ఉంది?
చాలా పీస్ఫుల్గా ఉంది. ఫస్ట్ రాగానే గంభీరంగా భయంకరంగా అనిపించింది, కానీ కాసేపు టైం స్పెండ్ చేసినాక
రియలైజ్ అయింది.
అయ్యో అట్లా కాదు, ఈ సిస్టమ్ వేరుదా, తొందరపడకు.
వానికి కొంచెం ఆవేశం ఎక్కువ.
అదేలే పెట్టిండు కావచ్చు. మన ముఖం మనకి ఎట్లా కనిపిస్తుంది అన్న?
కాదు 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 దా ఇంకా ఉంది, అయిపోలేదు. ఎక్కడ పెట్టు ఇట్లా, ఓన్లీ ఇక్కడే.
మా డైరెక్టర్ సాబే.
దా ఆగు, అయిపోలేదు.
పచ్చి
ఇంట్రడక్షన్ ఇవ్వండి బాబు, ఈయననే ఈ గుడి కట్టిందని బెటర్ కదా.
బేకరీస్ వస్తాడు.
రెడీయా?
ఓకే.
కమాన్.
వస్తున్నాడే బాబు నీ అవ్వ.
వచ్చాక ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చిండు పారా.
ఇట్లుంటదమ్మా. యాక్చువల్లీ మా ఫ్రెండ్స్ అందరూ ఏమన్నంటే ఇవన్నీ తీసేద్దామన్నారు, కానీ నేనే ఈ నేచురాలిటీ దెబ్బతినొద్దని అట్లే ఉంచాను.
మరి
అంతే మరి తీపియాలంటే.
ఇక్కడ komuravelly గుట్ట మీద మనకి ఏ విధంగా బండరాళ్ళు ఉంటాయో ఇక్కడ కూడా మనం పీస్ఫుల్గా టైం స్పెండ్ చేయొచ్చు. చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇక komuravelly టెంపుల్ వచ్చేసి ఇక్కడ సైడు. సో ఇదే మనకు ఆ లొకేషన్ మొత్తం. సో ఇక్కడే ఫ్రెండ్స్ చాలా అద్భుతంగా లోపల వెలిచింది. ఇదే మనకు సొరికే కనబడుతుండొచ్చు మీకు స్టెప్స్ కూడా. సో ఇందులో నుంచి అంటే లడ్డు వాళ్ళు పట్టారని మాత్రం మీరు అనుకోకండి. మావాడు కూడా వాడు కింటలు ఉంటాడు, వాడు చాలా ఈజీగా వెళ్ళిపోయాడు లోపలికి.
చాలా సింపుల్గా వెళ్ళవచ్చు. మీరు లడ్డగా ఉన్నా నేను రాలేదని అనుకోకండి, అమ్మవారి మహిమతోటి ఎవరైనా లోపలికి వెళ్ళొచ్చు. సో పవిత్రంగా ఉన్నప్పుడు మాత్రమే రండి. ఈ అమ్మవారు నార్మల్ కోడి మేకలు అన్నట్టు కాదు, పవిత్రమైన అమ్మవారు మైసమ్మవారు. సో పవిత్రంగా ఉన్నప్పుడు మాత్రమే రండి. వీడియో మొత్తం చూసేసిరుగా ఫ్రెండ్స్, మీకు ఏ విధంగా అనిపించిందో మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ల రూపంలో మాకు తెలియజేయండి.
కామెంట్
So don't forget to subscribe, hit the bell icon. Bye.
Done.